అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఈరోజు స్థానిక ఆర్ఎల్ చెస్ అకాడమీ నందు చెస్ క్రీడాకారుల అభినందన కార్యక్రమం జరుగుతుంది. గత రెండు మూడు నెలల నుండి బెంగళూరు, హైదరాబాదు, అనకాపల్లిలో జరిగిన అంతర్జాతీయ FIDE classical and rapid tournament నందు ఆర్ఎల్ చెస్ అకాడమీ విద్యార్థులు అత్యంత ప్రతిభ చూపి అంతర్జాతీయ చెస్ ఫెడరేషన్ వారి ఫిడే రేటింగ్లు సంపాదించారు. ఆ సందర్భంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. సో జిల్లాలో చెస్ క్రీడా అభివృద్ధి బాగా జరుగుతుంది. దానికి నిదర్శనం మన క్రీడాకారుల ప్రతిభే. ఎందుకంటే ప్రతి నెల అంతర్జాతీయ ఫిడే రేటింగ్ జాబితాలో మన నెల్లూరు జిల్లా క్రీడాకారులు ఎవరో ఒకరు రేటింగ్ సాధిస్తున్నారు. ప్రపంచంలో మన భారతీయులు ఇప్పుడు చెస్సులో అగ్రగామిగా ఉన్నారు. ఈ ఉదాహరణకి రీసెంట్గా గుకేష్ వరల్డ్ ఛాంపియన్షిప్ గెలిచాడు. అదేవిధంగా ఇటీవల జరిగిన నార్వే చెస్ ఛాంపియన్షిప్లో ప్రపంచ నెంబర్ వన్ చెస్ క్రీడాకారు కార్లస్ మ్యాగ్నస్ కూడా మన గుకేష్ గెలుపొందాడు. ఈ భూము మన ఇండియాలో చాలా ఎక్కువగా ఉంది. మామూలుగా క్రికెటే అత్యంత ప్రత్య ప్రేక్షకార్థం కలిగిన గేము మన భారతదేశంలో. దాని తర్వాత ఇప్పుడు చెస్ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా బూమ్గా ఉంది. సో దానికి ఉదాహరణ ఏంటంటే క్రీడాకారులు అందరూ తల్లిదండ్రులు వాళ్ళ విద్యా వాళ్ళ పిల్లల్ని చెస్ క్రీడ మీద ఎక్కువ మక్కువ విధంగా శిక్షణ కేంద్రాలని పంపిస్తున్నారు. ఉదాహరణకు మన నెల్లూరులో కూడా దాదాపు ఒక పది ఇరవై నుంచి చెస్ అకాడమీలు ఉన్నాయి. అన్ని చెస్ అకాడమీలో కూడా అడ్మిషన్ ఫుల్ అయిపోయిన స్టేజ్లో ఉంది.
ఎందుకంటే అందరూ తల్లిదండ్రులు కానీ విద్యా సంస్థలు కానీ ప్రతి ఒక్కరు చెస్ క్రీడ మీద మక్కువ ఎక్కువ పెంచుకున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే క్రీడా క్రీడాకారులు, క్రీడాభిమానులు ఈ చెస్ క్రీడ ఆకర్షణ వల్ల చెస్ అకాడమీకి సంబంధించిన వాళ్ళు కానీ, చెస్ కోచ్లు కానీ ఆ చెస్ విద్యార్థులకి చెస్ క్రీడలు అత్యుత్తమ శిక్షణ ఇచ్చి వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని పెంచుకోవడానికి చాలా చక్కగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా మన జిల్లాలోని క్రీడాకారులు అందరూ కూడా వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకొని అంతర్జాతీయ వేదిక మీద కూడా వాళ్ళ యొక్క ప్రతిభను కొనసాగుతున్నారు. దానికి ఉదాహరణకే ఈ ఒకేసారి ఏడు మంది క్రీడాకారులకి ఇంటర్నేషనల్ రేటింగ్ వచ్చింది. ఈ ఆర్ఎల్ చెస్ అకాడమీ రీసెంట్గా స్థాపించిన అన్ని బ్రాంచులోని క్రీడాకారులు దాదాపు ముప్పై రెండు మందికి మన జిల్లాలో ఈరోజు రేటింగ్ సాధించారు. ఒకప్పుడు జిల్లాలో రేటింగ్ ప్లేయర్సే లేరు. అలాంటిది ఇప్పుడు మన జిల్లాలో దాదాపు నూట యాభై మంది ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ ప్లేయర్స్ ఉన్నారు. దానిలో ఒక ఆర్ఎల్ చెస్ అకాడమీ విద్యార్థులే ఈ రోజుతో ముప్పై రెండు మంది క్రీడాకారులు రేటింగ్ అర్హత సాధించారు. ఇది ఒక జిల్లా జిల్లా క్రీడాకారులు, దీని తల్లిదండ్రులు, విద్యా సంస్థలు వాళ్ళ యొక్క పిల్లల్ని, వాళ్ళ యొక్క విద్యార్థులని చెస్సులో అత్యంత శిక్షణ ఇప్పించి వాళ్ళని మరింత ముందుకు తీసుకెళ్ళి తద్వారా జిల్లా పేరుని అంతర్జాతీయ వేదిక మీదుగా వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి అనుకుంటున్నాము. అదేవిధంగా ఆర్ఎల్ చెస్ అకాడమీ కోచ్ రామ్ లక్ష్మణులు ఇద్దరు కూడా జిల్లాలో చాలా బ్రాంచ్లు ఏర్పాటు చేస్తున్నారు. నాయుడుపేట, కావలి వివిధ ప్రాంతాల్లో కూడా గ్రా ఇట్లా చెస్ అనేది అవగాహన లేని ఏరియాలో కూడా చెస్ని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఎంతో వ్యయ ప్రయాస కూర్చి ఆ ఏరియాలో కూడా చెస్ని డెవలప్ చేసే విధంగా కృషి చేస్తున్నారు. దానిలో భాగంగా రీసెంట్గా కావలిలో కూడా ఒక all India rating to all India open tournament నిర్వహించడం జరిగింది. దానికి కూడా అనూహ్య సంబంధం వచ్చింది. సో జిల్లాలో చెస్ చాలా అభివృద్ధి అవుతుంది. మన స్టేట్లో మన నెల్లూరు జిల్లానే చెస్కి ఒక వేదికగా మారే అవకాశం త్వరలో ఉంది. ఎందుకంటే గుంటూరు, విజయవాడ, వైజాగ్ తర్వాత మన నెల్లూరు జిల్లా చాలా ఫేమస్గా ఉంది. వాళ్ళకంటే ఎక్కువ టోర్నమెంట్ కూడా మన నెల్లూరు జిల్లాలో జరుగుతున్నాయి. ఉదాహరణకి రీసెంట్గా మన ప్రతి నెల ఒకటి రెండు tournament all India open tournament Nellore నెల్లూరులో నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. సో క్రీడాకారులు కూడా పార్టిసిపేషన్ కూడా టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ప్రతి టోర్నమెంట్ కూడా విద్యార్థులు హాజరవుతున్నారు. సో జిల్లాలో చెస్ అభివృద్ధికి, అదేవిధంగా క్రీడాకారుల అభివృద్ధికి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ తరఫున మరియు ఆంధ్ర చెస్ అసోసియేషన్ తరఫున చేయూతడానికి మా అసోసియేషన్ సభ్యులందరూ ఎప్పుడు ముందుంటామని మరోసారి తెలియజేస్తాం. Thank you.